అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్. Welcome to surya udhayam. ముందుగా సూర్యోదయం ప్రేక్షకులందరికీ వరసిద్ధి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక వినాయక చవితి అయితే వచ్చేసిందండి. ఈ వినాయక చవితి అనేది ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అనే దాని మీద అయితే మనం ఇప్పుడు మాట్లాడుతున్నాము. బీకామ్ సిఏ అలాగే సనాతన ధర్మాన్ని కూడా పాటిస్తూ అలాగే గోవులను కూడా కాపాడుతున్న వ్యక్తి మరో ఆయన ఎవరో కాదు, తరుణ్ దీక్షిత్ స్వామి గారు. ఈ స్వామి గారినే ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి.
జై శ్రీరామ్ స్వామి. హిందూ బంధువులందరికీ కూడా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు.
స్వామి చెప్పండి, ఇప్పుడు అయితే గనక ఇప్పుడు వినాయక చవితి అయితే వచ్చింది. అసలు వినాయక చవితి అనేది మనం ఎందుకు జరుపుకోవాలి?
స్వామి, ఈ రోజు శివపార్వతుల పుత్రుడైనటువంటి గణపతి స్వామి వారు పుట్టినరోజు అన్నమాట. తర్వాత ఆయన గణాలకు అధిపతి కూడా ఈ రోజే ఆయనకి ఆ పదవి రావడం అనేది జరిగింది. అంటే గణాలకు అధిపతి, తర్వాత విఘ్నాలను తొలగించడానికి ఆవిర్భావమైనటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే మన సనాతన ధర్మంలో వినాయక స్వామి వారు మాత్రమే అన్నమాట. మనకు ముఖ్యంగా 32 గణపతులు ఉన్నారు. 32 గణపతుల్ని కూడా మనము ఉపాసన పూజలు చేయలేము కాబట్టి ఈ 32 గణపతుల్ని కలిపి శ్రీ మహాగణాధిపతి స్వామి అని అంటారు అనమాట. ఈ రోజు ఓం శ్రీ మహాగణాధిపతయ నమః అనే మంత్రంతో అన్ని పూజలు కూడా జరుగుతాయి అన్నమాట. అది స్వామి.
అయితే స్వామి, వినాయకుడిని గణపతి గాను విఘ్నేశ్వరుడు గాను సంబోధిస్తుంటారు. అసలు ఈ పేర్లు ఎందుకు?
స్వామి, ప్రపంచంలో ప్రతి మనిషి కూడా చాలా సమస్యలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి విఘ్నాలను తొలగించడానికి కానీ మనం ఏ కార్యం చేసినా కూడా ఏదో ఒక ప్రాబ్లం అవుతా ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లంని తొలగించే దేవుడిగా ఆయనకు ఆ పేరుని మనము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విఘ్నాలను తొలగించడానికి నిన్ను ఎవరైతే కొలుస్తారో వాళ్ళకు ఉన్నటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయని సాక్షాత్తు పరమశివుడే స్వామివారికి వరం ఇవ్వడం అనేది జరిగింది అనమాట. అది ఈ రోజే జరిగింది అనమాట. వినాయక చవితి రోజున జరిగింది కాబట్టి ఈ రోజున మనము ప్రథమంగా ఏ పూజలు చేసినా ఏ వ్రతాలు చేసినా కూడా ఫస్ట్గా శ్రీ మహాగణాధిపతి స్వామి వారిని మాత్రమే మనం ఫస్ట్గా కొలుస్తాం అనమాట.
అయితే స్వామి, ఇప్పుడు ఉన్న రోజుల్లో మన చాలా మంది అయితే విగ్రహాలు అయితే ప్రతిష్ఠిస్తుంటారు.
అవును సార్.
విగ్రహాలను ప్రతిష్ఠించినప్పుడు ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి నైవేద్యం పెట్టాలి, అంటే ఎలాంటి నైవేద్యం పెడితే దేవునికి మెప్పుగా అనిపిస్తుంటుంది?
స్వామి, ఇప్పుడు మనం అంతా చూస్తున్నాం కదా స్వామి, ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ అనే కెమికల్ తో మాత్రమే విగ్రహాలు చాలా మంది చేస్తున్నారు. అయితే మన గణపతి పురాణాల్లో కానీ తర్వాత మన వైదిక శాస్త్రంలో ఏమని ఉందంటే, సూర్యోదయానికి అంటే సూర్యోదయానికి ముందే నదిలో, జీవనదిలో మనం స్నానం చేసి ఆ నదిలో ఉన్నటువంటి మట్టితో ఒక సైకిత విగ్రహాన్ని అంటే మట్టి వినాయకుడిని మనము తయారు చేసి ఆ మట్టి వినాయకునికి ప్రకృతి నుంచి దొరికినటువంటి వనరులు అంటే పసుపు, కుంకుమ, గంధము వీటిని మాత్రమే వినియోగించి ఆ స్వామివారికి పూజలు చేసి మహానైవేద్యాన్ని, మంగళహారతిని, తర్వాత జపాలు, ఉపాసన చేసిన తర్వాత సూర్య అస్తమయం లోపల మళ్ళీ ఇంకోసారి పూజ చేసి ఆ విగ్రహాన్ని అదే నదిలో వదలడం అనేది జరుగుతుంది అనమాట. కానీ ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే సూర్యాస్తమయం అయినా కూడా నిమజ్జనం జరుగుతూనే ఉన్నాయి. ఒక రోజు అంటే ఉదయం మనము స్వామివారి యొక్క మట్టి విగ్రహాన్ని తయారు చేసి సాయంత్రం లోపల అంటే సూర్యాస్తమయం లోపలే మళ్ళీ నదిలో విసర్జన చేయాలి, అంటే నిమజ్జనం చేయాలని మన శాస్త్రంలో ఉంది. కానీ ఈ కాలంలో ఏం చేస్తున్నామంటే మనం అది ఆచరించడం లేదు. తర్వాత స్వామికి ఇష్టమైనటువంటి ఆకులు ఏంటంటే గరిక అన్నమాట. గరిక అంటే స్వామివారికి చాలా ఇష్టము. స్వామివారికి 21 రకాల పత్రాలు, 21 రకాల పుష్పాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. పువ్వుల్లో మల్లెపూలు ఇలాంటివి చాలా ఇష్టము. తర్వాత పత్రాల్లో అంటే మారేడు దళము, బిల్వ దళము, తర్వాత గరికలు, ఇవి చాలా ఇష్టము. భక్తితో ఏది సమర్పించినా కూడా స్వామివారు స్వీకరిస్తారు. అయితే మహాగణపతి స్వామి వారికి తులసి ఆకులు అంటే పడవని చెప్తారు, కానీ ఈ రోజు మాత్రమే ఎగ్జామ్షన్ ఉందన్నమాట. అంటే ఈ రోజు గణపతి స్వామి వారికి తులసి ఆకులు కూడా మనము సమర్పించవచ్చు ఈ రోజు మాత్రమే.
ఈ రోజు మాత్రమే.
అవును స్వామి. అదే విధంగా ఈ రోజు చంద్రస్వామిని కూడా చూడకూడదని చెప్తారు అనమాట. చంద్రస్వామిని చూస్తే అపవాదులు, శ్రీకృష్ణ భగవాన్కి కూడా ఆ అపవాదులు వచ్చినాయి కాబట్టి ఈ రోజు చంద్రస్వామిని చూడరాదు అని మనం పెద్దవాళ్ళు చెప్తారు అనమాట శాస్త్ర వచనము.
సరే స్వామి, అయితే ఇప్పుడున్న జనరేషన్ లో అయితే గనక ఇప్పుడు చాలా మంది అయితే గనక ఇప్పుడు విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత దేవుని ముందు అయితే గనక పాటలు పెడుతూ ఉంటారు. అది సినిమా పాటలు కావచ్చు, భక్తి పాటలు కావచ్చు. మరి అలా పెట్టవచ్చా?
స్వామి మనకి షోడశోపచార పూజలనే మనం చేస్తాము, కానీ మనకి అంటే 16 రకాల సంస్కారాలు స్వామి వారికి చేస్తారు. 16 రకాల స్వామి అంటే సంస్కారాలు అంటే అగరబత్తీలు, ధూపము, దీపము, నైవేద్యము, హారతులు, దీంతో పాటు స్వామివారికి చేసేటటువంటి ఉపచారాలు చాలా ఉన్నాయన్నమాట. అంటే విశ్వకళతో ఆయనకి సేవలు చేయడము, తర్వాత నృత్యం చేయడము, పాటలు పాడడము, ఇవన్నీ కూడా సేవలో భాగంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వైదికంగా ఉండేటటువంటి దానిని మాత్రమే ఆచరించాలని ఉంది, కానీ సినిమా పాటలు పాడి ప్రకృతిని కూడా నాశనం చేయాలని లేదు, అందరికీ ఎవరికి డిస్టర్బ్ చేయాలని కూడా మన దాంట్లో లేదు స్వామి. కానీ ఇప్పుడు అది దాన్ని ఆచరిస్తున్నారు. దయచేసి సినిమా పాటలు కానీ వెస్ట్రన్ కల్చర్ది కానీ పాటలు కాకుండా మన ధార్మిక పాటలు చాలా ఉన్నాయి కాబట్టి, అంటే స్వామివారికి సంబంధించినటువంటి పాటలు చాలా ఉన్నాయి కాబట్టి, అష్టోత్తరాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి కాబట్టి ఆయనకి సంబంధించినటువంటి స్తోత్రాలు చెప్పినా కూడా చాలు స్వామి. అంతేగాని ఇది ఇటువంటిది చేయరాదు, అంటే వెస్ట్రన్ పాటలు పెట్టరాదని నా అభిప్రాయం సార్.
అయితే స్వామి, ఇప్పుడు ఉన్న రోజుల్లో కూడా చాలా మంది అంటే చిన్న పిల్లవాడు కూడా అది డీజే కావాలి, ఖచ్చితంగా కావాలి అని అంటుని చెప్తుంటారు కదా మళ్ళా. అండ్ మరి ఇంకా పిల్లలు చెప్పినారు కాబట్టి మేము పెడుతున్నాం అని కొంతమంది అంటారు, మరి దానికి ఏమని చెప్తారు స్వామి?
స్వామి, ఏదైనా సరే పెద్దవాళ్ళు ఆచరిస్తేనే పిల్లలు కూడా ఆచరిస్తారు కాబట్టి పెద్దవాళ్ళ నుంచి అది మార్పు వస్తే చిన్న పిల్లలు కూడా అదే చేస్తారు. మనం ఇంట్లో ఏం భోజనం చేస్తే పిల్లలు కూడా అదే భోజనం చేస్తారు కాబట్టి మనమే కానీ పెద్దవాళ్ళే ఆచరించకపోతే ఇంకా చిన్న పిల్లలు ఎట్లా ఆచరిస్తారు స్వామి? కాబట్టి ఫస్ట్ మనం వాళ్ళకి బుద్ధిని నేర్పిస్తే వాళ్ళు కూడా సిద్ధి బుద్ధిని ప్రసాదించేది గణపతి స్వామి వారి మాత్రమే కాబట్టి ఆ స్వామి చవితి నాడే ఇట్లా ఈ విధంగా చేయడం మంచిది కాదనమాట.
స్వామి.
అందుకే పిల్లలకి సిద్ధిని బుద్ధిని కలిగించేది గణపతి స్వామి వారు కాబట్టి పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి మన ధార్మిక విషయాల గురించి ప్రస్తావించి వాళ్ళు ముందుగా ఆచరించి పిల్లలకి కూడా తెలపాలని నేను కోరుకుంటున్నాను సార్.
స్వామి ఇంకోటి, వినాయకుడు చవితి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి 5 రోజులు గాను ఇంకోసారి 3 రోజులు గాను సేవలు తీసుకుంటారు, సేవలు తీసుకోవడానికి అని చెప్పేసి కిందికి వస్తారు అంటుంటారు.
అవును సార్. అవును సార్.
ఈ 3 రోజులు అనేది ఏంది, ఈ 5 రోజులు అనేది ఏంది స్వామి?
స్వామి మామూలుగా పురాణాల్లో అంతకుముందు అయితే 21 రోజులు స్వామివారిని పూజలు చేసి ఉపాసన చేసేవాళ్ళు స్వామి. ఈ కాలంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేవలం ఒక రోజు మాత్రమే చేసేవాళ్ళు ఉన్నారు, 3 రోజులు చేస్తున్నారు, 5 రోజులు చేస్తున్నారు, 11 రోజులు కూడా చేస్తున్నారు. కానీ స్వామికి చేయాల్సింది మినిమం 11 రోజులు చేయాలి స్వామి.
11 రోజులు స్వామి.
11 రోజులు కనీసంగా చేయాలి. కనీసం 11 రోజులు స్వామివారిని మనం పూజలు చేయాలి. ఈ కాలంలో ఇప్పుడు ఉన్నటువంటి కలియుగంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అది కాదు కాబట్టి కనీసం 5 రోజులైనా చేస్తున్నారు స్వామి. కానీ మనం చేయాల్సింది మండల పూజలు. మండల పూజలు అయిపోయినాయి, ఇప్పుడు నెల పూజలు కూడా అయిపోయినాయి. అదే మహారాష్ట్రలో అయితే 11 రోజులు చేస్తారు స్వామి. స్వామివారికి పూజలు 11 రోజులు చేస్తున్నారు. ఇక్కడ ఆదంలో అందరికీ కాదని కుదరడం లేదని 5 రోజులు చేస్తున్నారు. కానీ చేయాల్సింది ఎట్లా అంటే మండల రోజుల పాటు చేస్తే ఇంకా చాలా మంచిది స్వామి. కనీసము 21 రోజులు కానీ చేయాలి.
21 రోజులు చేయాలి స్వామి.
ఎందుకంటే స్వామివారికి ఏకవింశతి అంటే చాలా ఇష్టం స్వామి. అంటే 21 అనేది స్వామివారికి చాలా ఇష్టం, గణపతి స్వామివారికి. కాబట్టి ఆయనకి 21 రకాల పత్రాలు, 21 రకాల పూలతో మనము సేవలు చేస్తాం అన్నమాట. అంటే పూజలు చేస్తాం, ఆయనకి చాలా ఇష్టం అది. కాబట్టి మనం 21 రోజులు చేస్తే చాలా మంచిది అది శాస్త్రవచనం స్వామి.
స్వామి ఇంకోటి, ఇప్పుడు నిమజ్జనం అనేది చేసుకుంటారు కదా.
అవును సార్.
అసలు ఈ నిమజ్జనం అని ఎందుకు చేసుకుంటుంటారు? కొంతమంది మనం చిన్న పిల్లలు కూడా చూసుకున్నట్లయితే కనుక వినాయకుడిని అంటే ఎంత అభిమానం అంటే అంత అభిమానం చూసుకుంటుంటారు.
అవును సార్.
నిమజ్జనం చేసేటప్పుడు కూడా వాళ్ళు ఏడుస్తుంటారు, వెళ్ళిపోవద్దు వినాయక అని చెప్పేసి అంటుంటారు.
అవును
కానీ అయినా నిమజ్జనం చేయాలి. అది ఎందుకు చేయాలి స్వామి నిమజ్జనం?
స్వామి, మనకి పురాణాల ప్రకారము ఒక మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలన్నమాట. అదే మన పంచలోహ విగ్రహం అయితే నిమజ్జనం చేయమనం.
సార్.
మనకి శాస్త్రవచనం ఏమంటే స్వామి, ఒక మట్టి గణపతిని కానీ ఒక మట్టితో చేసినటువంటి ఏ విగ్రహాన్ని అయినా సరే సూర్యోదయానికి ముందే తయారు చేయాలి, సూర్యాస్తమయంకి ముందే దాన్ని నదిలో వేయాలి, అంటే నిమజ్జనం చేయాలంటే మనకి శాస్త్రంలో ఉంది.
సార్.
కానీ ఈ కాలంలో చాలా కష్టం కాబట్టి మనం 5 రోజుల్లో మనం అది చేయలేం కాబట్టి, అంటే పొద్దునే చేయాలి, మళ్ళీ సాయంత్రం నిమజ్జనం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ పొద్దునే చేయాలి, సాయంత్రం, అంటే 21 రోజులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు స్వామి, ఇప్పటికీ చేస్తున్నారు.
సార్.
అంటే నిమజ్జనం ఎందుకంటే మట్టితో చేసినటువంటి ఏ విగ్రహాన్ని అయినా సరే నిమజ్జనం చేయాలంటే మన శాసనం కాబట్టి నిమజ్జనం చేయాలి స్వామి.
మరి ఇప్పుడు ఉన్న కాలంలో మట్టితోనే వస్తున్నాయని అంటారా విగ్రహాలు?
మట్టితో రావడం లేదు స్వామి, అదే బాధ స్వామి. ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ ఏం చేస్తుందంటే స్వామి, నీటిలో కరగదు.
సార్.
తర్వాత నదిలో చాలా జంతువులు ఉంటాయి, అంటే జీవాలు ఉంటాయి కాబట్టి ప్రాణులకి హాని కలుగుతుంది.
సార్.
ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ ని వాడటం వల్ల ఆ కెమికల్స్ అన్ని కూడా నీళ్ళలో పోయి ఆ దాంట్లో ఉండేటటువంటి చేపలు కానీ చిన్న చిన్న ప్రాణులన్నీ కూడా చాలా ఇబ్బంది పడి దానికి రోగాలు అనేది చాలా జరుగుతున్నాయి స్వామి, దానికి హాని జరుగుతుంది. కాబట్టి దయచేసి నేను అందరికీ హిందూ బంధువులకి అందరికీ కూడా విన్నవించేది ఏమంటే, దయచేసి మీరు ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ ని వాడొద్దండి. మట్టి విగ్రహాలు మనమే చేసుకోవచ్చు, చాలా మంది కూడా ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి అదేం పెద్ద విషయం కాదు స్వామి. కానీ ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ అందంగా ఉంటాయని అనుకుంటున్నారు, కానీ మనము పసుపు కుంకుమతో కూడా న్యాచురల్ కలర్స్ కూడా చేస్తే కూడా చాలా బాగుంటాయి విగ్రహాలు.
అయితే స్వామి, వినాయక పండుగకే స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి అంటున్నారు. అసలు వినాయక పండుగకి స్వాతంత్రానికి ఏంటి సంబంధం స్వామి?
అది ఆ మాట నిజమే స్వామి. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు దాదాపుగా 200 సంవత్సరాల పాటు మన భారతదేశాన్ని పాలించడం జరిగింది. అప్పట్లో మన ఇండియాలో ఉండే వాళ్ళకి కానీ హిందువులు కానీ సంఘటిత భావన లేదనమాట. అంటే ఎవరికి వాళ్ళుగా ఉన్నారు కాబట్టి లాల్ బహదూర్ శాస్త్రి ఏం చేయడం జరిగిందంటే మహారాష్ట్రలో వినాయక మండపాలను ఏర్పాటు చేసి అందరినీ కూడా ప్రతి వాడవాడలో కూడా వినాయక స్వామి మండపాలను ఏర్పాటు చేయాలని వాళ్ళకి అందరికీ కూడా చెప్పి తాను ఆచరించి మిగతా వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. దానివల్ల ఏమైందంటే మన దేశం పట్ల భక్తి భావాలు అనేది అందరికీ పెరిగిపోయింది. సంఘటిత భావన ఎప్పుడైతే పెరిగిందో దేశం కోసం పోరాటం చేయాలనే భావన కూడా అందరిలో వచ్చింది అనమాట. అది అంటే వినాయక చవితి జరుపుకోవడం వల్లనే స్వాతంత్రం వచ్చిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు స్వామి, అదే నిజమే స్వామి. అంటే ఎందుకంటే మనం అందరూ కూడా సంఘటిత భావనతో అందరూ కూడా కలిసి ఆలోచించి మన దేశానికి విముక్తిని కల్పించాలనే ఉద్దేశం రావడం కూడా అదే కారణం స్వామి. సో అది కూడా చాలా మంచి, అది కూడా కరెక్టే స్వామి, సరైనది అది.
సరేనా స్వామి?
అవును స్వామి.
రైట్.
స్వామి గారు, ముందుగా మీకు సూర్యోదయం తరపు నుంచి అయితే ధన్యవాదాలండి. ఎందుకంటే మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా సూర్యోదయం ప్రేక్షకులకు అలాగే మాకు కూడా ఎంత చక్కగానో వినాయక చవితిని ఎలా జరుపుకోవాలో అనేది కూడా ఎంత చక్కగా అంటే అంత చక్కగా అయితే చెప్పారు. అలాగే మన సూర్యోదయం ప్రేక్షకులకు కోసం వినాయక చవితిని ఎలా జరుపుకోవాలి, ఎలాంటి నైవేద్యంతో పెడితే మనకి దేవునికి అనుగ్రహం అనేది పొందుతుందా అనేది అయితే స్వామి గారు చాలా చక్కగా అయితే చెప్పారు. అలాగే మనం కూడా అలానే స్వామి గారు చెప్పినట్టుగాను దైవం భక్తితో అలానే వినాయకుడిని పూజించి వినాయకుని అనుగ్రహం పొందాలని అనుకుంటున్నాను. చూస్తున్నానండి సూర్యోదయం.